హాయ్ ఫ్రెండ్స్, నేను Bharathi. Welcome to Star Bharathi vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. పిల్లలు అడుగుతున్నారండి ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయమని. నేను సింపుల్గా ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు దాకా శనగపిండి తీసుకుంటున్నాను చూడండి. ఇలా శనగపిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కొద్దిగా వాటర్, శనగపిండిని కొంచెం జల్లడించుకొని వేసుకోవాలి. ఏదైనా పురుగులు డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా ఒక బౌల్లో వేసుకున్నాను కదా, అందులో కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా కలిపేసుకున్నాను చూడండి. మరి పల్చ కాకుండా గట్టి కాకుండా ఇలా కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను చూడండి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత ఈ గంట మీద నేను వేసుకుంటున్నానండి. బూందీలాగా ఎలాగైనా వేసుకోవచ్చండి, మీరు ఎలా కావాలంటే అలా వేసుకోండి. నేనైతే ఇలా వేసుకుంటున్నాను చూడండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలాగే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అవి కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ స్వీట్ వచ్చేసి మోతిచూర్ లడ్డు అండి. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇలా ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు దాకా పంచదార, అలాగే వాటర్ ఒక కప్పు దాకా వేసుకొని ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం ఫ్లేవర్ కోసం ఎలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా తీగ పాకం వస్తే చాలండి. మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిసిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే గుమ్మడి విత్తనాల్ని యాడ్ చేసుకున్నానండి. మీతో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసేసుకోండి. అలాగే నెయ్యిని కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను ఇలా ముద్దలు కట్టుకుంటున్నానండి. మీకు ఏ సైజులో కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అన్ని లడ్లు ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నానండి. చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం చేశానండి, బాగానే కుదిరింది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నా రెసిపీ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.